ఈ పాకిస్తాన్ వాళ్ళని ముడ్డు మీద దన్నాలి. హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసిన విషయమే, T20 world cup అయితే స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అవ్వకముందే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్తో బాయ్కాట్ అవుతామని అయితే ఐసీసీకి రిక్వెస్ట్ పెట్టింది. సో దీన్ని నమ్మిన బంగ్లాదేశ్ వాళ్ళు ఎరిపప్పులు అయ్యి పాకిస్తాన్ బాయ్కాట్ అవుతుంది, సో మనం కూడా అయిపోతామని చెప్పి వాళ్ళైతే అయిపోయారు. ఎరిపప్పులైనా వాళ్ళే బెటరు, మాట మీద నిలబడ్డారు. మళ్ళీ పాకిస్తాన్ మాట తెప్పి T20 world కప్కి అయితే వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే ICC వీటిని రెస్ట్రిక్ట్ చేసింది. ఒకవేళ మీరు T20 world cup boycott అయితే మీకు ఫ్యూచర్లో T20 world cup లేకుండా బ్యాన్ చేస్తామని, బీలేటర్ సిరీస్ అన్నీ కూడా సస్పెండ్ చేస్తామని, జియో హాట్స్టార్కి కంపన్సేషన్ కట్టమని, మీ పీసీఎల్కి ఆడడానికి ఫారెన్ ప్లేయర్స్కి ఎన్ఓసీస్ ఇవేం రావని, బీలేటర్ సిరీస్ అన్ని సస్పెండ్ చేస్తామని ఇవన్నీ చెప్పింది. మీకు T20 world cup నుంచి ఎలాంటి ఇన్కమ్ రాదని చెప్పింది. సో దీనికన్నిటిని కూడా పాకిస్తాన్ తోక ముడుచుకొని పాకిస్తాన్ T20 world cup ఆడడానికి అయితే వచ్చింది. సో ఇప్పుడు పాకిస్తాన్ మళ్ళీ ఐసీసీఐకి రిక్వెస్ట్ పెట్టింది, మేము ఇండియాతో మ్యాచ్ ఆడాలంటే మాకిచ్చే T20 world కప్లో ఇన్కమ్ని డబుల్ చేయమని చెప్పి, ప్లస్ మ్యాచ్ అయిన తర్వాత ప్లేయర్స్ షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలని చెప్పి, పాకిస్తాన్ వర్సెస్ ఇండియా బీలేటర్ సిరీస్లు అంటే T20 మ్యాచ్లు, ODI మ్యాచ్లు మళ్ళీ కంటిన్యూ చేయాలని. ప్రీవియస్ 13 ఇయర్స్ అయింది ఈ మ్యాచ్లన్నీ రద్దు అయ్యి ఇప్పుడు మళ్ళీ ఆ మ్యాచెస్ కోరుకుంటుంది. ఇలా ఎందుకు పాకిస్తాన్ చేస్తుంది అంటే వరల్డ్లోనే రిచెస్ట్ cricket బోర్డు వచ్చేసి మన బీసీసీఐ. సో మనతో మ్యాచెస్ ఆడితే వాళ్ళకి సమ్ ఇన్కమ్ రెవెన్యూ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మనతో ఆడలేక వాళ్ళకి రెవెన్యూ అనేది రాలేదు. That Pakistan side చూసుకుంటే అది కొంచెం పూర్ కంట్రీ, వాళ్ళకి అంతో కొంత ఇన్కమ్ వచ్చేది cricket బోర్డు PCB నుంచే. సో ఇది కూడా వాళ్ళకి రాకపోతే ఇంకా పూర్తిగా దీనస్థితిలో పడిపోతారని చెప్పి ఓపెన్గా అడుక్కోలేక ఇలా రిక్వెస్ట్లు పెడుతుంది. నాకు పాకిస్తాన్ వాళ్ళని చూస్తే పాతకాలం సామెత గుర్తొస్తుంది, మింగలేని వాళ్ళు మంగళవారం అన్నారని. T20 world కప్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ మీరు కావాలనుకుంటే కమెంట్ చేయండి. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.